హాయ్ అండి, ఇది కొత్త మెథడ్లో కటింగ్ చేసిన బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్లో మనకి ఇక్కడ డాట్ వస్తుంది కదా, అదే వస్తుంది. ఇక్కడేమో మనకు షేప్ అనేది ఈ డాట్ పెట్టేసరికి మనకి ఇది స్ట్రైట్ అయిపోతుంది. చూడండి, ఇట్లా స్ట్రైట్ అయిపోతుంది. ఇక్కడ మళ్ళీ మనం పెట్టాల్సిన, కటింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఓకేనా? అయితే మీకు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అవసరం లేకుండా, ఫ్రంట్ పార్ట్ కూడా పేపర్తోని సెట్టింగ్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా బ్యాక్ పార్ట్ ఒకటే, అంటే ఏ సైజ్ అయినా. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరికి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ పేపర్తో సెట్టింగ్ చేయాలంటే చాలా కష్టం, చాలా టైం పడుతుందండి. అలా కాకుండా ఒక బ్యాక్ పార్ట్ మాత్రమే పేపర్తో సెట్టింగ్ చేసేసుకొని దాంతో మామూలుగా మనం బ్యాక్ పార్ట్ తీసి ఫ్రంట్ పార్ట్ క్లాత్ ఎట్లా తీస్తాం అట్లా ఈజీ మెథడు మీకు చూపించాలి అనే ఉద్దేశంతో ఫ్రంట్ పార్ట్ అయితే నేను చూపించలేదండి. మీకు ఇట్లా బ్యాక్ పార్ట్ ఒక్కటే సెట్టింగ్ చేసేసి దీంతోనే ఫ్రంట్ పార్టు, ఈ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ క్లాతే తీసుకునేలాగా మీకు ఈజీ చేసేసి నేను చూపిస్తా, సరేనా? అందుకోసమే కొంచెం ఫ్రంట్ పార్ట్ కటింగ్ వీడియో అనేది లేట్ అయిందండి. ఎందుకంటే నేను ఎలా వస్తుందో ఏంటో చూసుకోవాలి కదా. ఇప్పుడు మాస్టర్ ఏం చేస్తాడంటే రెండు పేపర్ సెట్టింగ్ చేసుకుంటుండనమాట. ఇప్పుడు రెండు చేసుకునే పని లేకుండా మీకు ఈజీ మెథడ్లో చెప్పాలనే ఉద్దేశంతో ఒక టైం కొంచెం 2 డేస్ టైం తీసుకున్నాను నేను. ఓకేనా? మరి ఏ సైజ్ అయినా బ్యాక్ పార్ట్ మాత్రమే మీరు సెట్టింగ్ చేసుకోండి, కొత్త మెథడు. ఇంకా ఫ్రంట్ పార్ట్ చేసుకునే అవసరం లేకుండా. ఇప్పుడు ఆల్రెడీ ఇది అలాగే తీసినండి. ఇది కూడా స్టిచ్చింగ్ చేసి, మరి టైం ఎందుకు పట్టిందంటే స్టిచ్చింగ్ చేయాలి, స్టిచ్చింగ్ చేసి ఎలా వచ్చింది ఏంటి చూసిన తర్వాత మీకు చూపిస్తా. ఓకేనా? ఇప్పుడు ఇది front part back part cutting చేసి స్టిచ్చింగ్ చేసేసి, అయితే ఇది స్ట్రైట్ కటింగే తీసిందండి. ఎందుకంటే ఫస్ట్ ఇవి క్రాస్ వచ్చినాయి లైన్స్. ఇప్పుడు క్రాస్ కటింగ్ చేస్తే ఇవి స్ట్రైట్ వస్తాయి అన్నమాట మనకి ఫ్రంట్ పార్ట్లు. అందుకని నాకు అట్లా స్ట్రైట్ ఇవి లైన్స్ రావడం ఇష్టం లేదు. అందుకని క్రాస్లోనే రావాలి లైన్స్ అని చెప్పేసి స్ట్రైట్లో తీసుకున్నా. ఇప్పుడు స్ట్రైట్లో తీసుకుంటేనే ఈ లైన్లు అనేది క్రాస్లో వస్తున్నాయి. అదే క్రాస్లో తీసుకుంటే ఈ లైన్లు స్ట్రైట్ అయిపోతున్నాయి. ఫుల్ క్రాస్ వేస్తే స్ట్రైట్ అవుతాయండి. మీరు ఒకసారి ఎప్పుడన్నా అలా ఎలా అవుతాయి అనుకుంటే ట్రై చేసి చూడండి. ఇలాంటి క్రాస్ లైన్స్ వచ్చిన బ్లౌజు ట్రై చేయండి కావాలంటే మీరు. ఇది ఇక్కడ వచ్చేస్తుంది, ఇది ఇక్కడ వచ్చేస్తుంది. ఇప్పుడు నేను దీన్ని బ్యాక్ పార్ట్ మాత్రమే కొత్త కటింగ్ చేసిన అనమాట. దీంతో ఫ్రంట్ పార్ట్ తీసిన. ఇది సెట్ అయితే మాత్రం మీకు తప్పకుండా మీకు కటింగ్ చూపిస్తా. ఓకేనా? Thank you.